హాయ్ అండి, సింహాచలం గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళాను నేను. చూడండి, మా ఫ్రెండ్స్ నేను అందరం సింహాచలం గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళాము. ఎంత జనం అంటే ఖాళీ అనేది లేదండి. ఈ గిరి ప్రదక్షిణకి ఎక్కడి నుంచో జనాలు తరలి వస్తారు. ఇదిగోండి, నేనైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈ గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా కష్టమేనండి. కానీ ఆ దేవుడి మహిమ ఉంది కాబట్టి ఇంతమంది జనం ఇలా నడవడానికి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తామండి. ఇదే కొబ్బరికాయలు కొట్టే స్థలం అయితే. చూడండి ఎంత జనమో, లక్షలాది జనాలు ఈ కాలినడకన థర్టీ టూ కేఎం నడవడం అంటే మాటలేం కాదు కదండి. చాలా బాగా చాలా బాగా నడిచేయగలమండి. ఆ దేవుడు నిజంగా మహిమ తను చూపిస్తాడు ఈరోజు. ఎందుకంటే థర్టీ టూ కేఎం మనమైతే నార్మల్గానే ఒక కిలోమీటర్ నడిస్తే కాలు పీకేస్తాయి. అలాంటిది ముప్పై రెండు కిలోమీటర్లు నడిచామంటే గ్రేటే కదండి. దేవుడు తన మహిమను చూపినట్టే కదా. ఇదిగోండి, ఈ ముసలతను ఈ ముసలమ్మ ఇద్దరు వచ్చారు చూడండి. ఎనభై సంవత్సరాలు, తాతయ్యకి అయితే డెబ్బై రెండు సంవత్సరాలు అంట. డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఆ తాతయ్య నడవడం చాలా గ్రేట్. చూడండి ఎంత జనమో. మేమైతే కొబ్బరికాయ కొట్టి ఇక స్టార్ట్ అయ్యాము. ఇలా మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయింది. కానీ ఆ దేవుడి నామాలు చదువుకుంటూ నడుస్తూ ఉంటే ఎటువంటి కాళ్ళ నొప్పులు కూడా రావండి. నామాలు అయితే ఆపేస్తే మాత్రం అస్సలు నడవలేకపోతుండే వాళ్ళమి. నామాలు గోవిందనామాలు చదువుకుంటూ నడిస్తే మాత్రం చాలా ఫ్రీగా నడిచేవాళ్ళని. చున్నీలు కట్టుకున్నాం చూడండి, ఎక్కడ తప్పిపోతామో అని అందరూ మా చున్నీల వైపే చూసేవారు. అదొక వింతలాగా. అదిగో చూడండి, ఒకరికొకరు ఎవరిమే విడిపోకూడదని చెప్పేసి ఎక్కువ జనమైతే వస్తారు కదా, అందుకనేసి ఇలా కట్టేసుకొని నడిచామండి మేమైతే. ఇదొక వింతలా చూసేవారు. దారిలో ఎంత సేవ చేస్తున్నారంటే ఫుడ్ పంచడం అయినా, మెడిసిన్ ఇవ్వడం, కాయిల్లకి ఆయిల్ రాయడం, చాలా అయితే చాలామంది సేవ చేస్తూ ఉంటారండి. ఇలా మనం నడుస్తున్న టైంలో మేము పెద్దగా తినము, కానీ చాలామందికి ఏ అలసట రాకుండా తినడానికి ఏంటి, తాగడానికి ఏంటి, టీలు ఏంటి, చాలా ఐటమ్స్ అయితే పంచడం జరుగుతుంది. ఈ విధంగా కొంతమంది సేవ చేసుకుంటారు స్వామివారికి. గోవింద గోవింద అనుకుని నడుస్తున్నాం చూడండి. ఇక్కడికి వచ్చాము ఇప్పుడు తెన్నేటి పార్క్ దగ్గర బీచ్ అది. అలా నడుచుకుంటూ మా వచ్చి అక్కడికి వచ్చినప్పటికైతే ఎయిట్ అయిపోయిందండి. ఎయిట్ థర్టీ ఆ టైంకి మేమైతే త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసి మార్నింగ్ టూ కంప్లీట్.